ఇంప్లాంట్ ఫిక్స్డ్ పళ్ళు అస్సలు కట్టించుకోవద్దు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎస్, నేను చెప్పేది నిజమే. ఈ విషయం తెలియకుండా ఇంప్లాంట్ పళ్ళకి కట్టించుకోబాకండి.
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఇంప్లాంట్ చేసేదానికి ఒక ఎక్స్రే తీసి ఎక్స్రే ఆధారంతో ఇంప్లాంట్స్ చేస్తుంటారు చాలా మంది. కానీ దానివల్ల సమస్య ఏంటంటే ఎక్స్రే అనేది మీకు ఒక నీడలాగా కనిపిస్తుంది. ఈ రోజుకు కూడా నెల్లూరులో ఒకే ఒక్క hospital cone beam CT scan ఉండేది హ్యాపీ డెంటల్ హాస్పిటల్లో మాత్రమే. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఇంప్లాంట్ వేసేటప్పుడు ఎముక వెడల్పు, హైటు, నరానికి ఎంత దగ్గర ఉంది, సైనస్కి ఎంత దగ్గర అన్నీ అర్థమవుతాయి. ఉదాహరణకి నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఇలా చూస్తే ఒక ఎక్స్రే ఒక వేలే కనిపిస్తుంది. అదే ఇలా చూడగలిగాను అనుకోండి, ఎన్ని వేళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క వేలు ఎంత పొడవు ఉంది, చేతికుండే రేఖలతో సహా కనిపిస్తాయి. అలా సిబిసిటీలో మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
టచ్ చేసావయ్యా.
ఇంప్లాంట్ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మేము చేసేటప్పుడు ఇంప్లాంట్ చేసే ముందు సిబిసిటీ తీసుకుంటాం, అన్ని అంచనా వేసుకొని చేస్తాము. ట్రీట్మెంట్ చేసేటప్పుడు అనుమానం ఉన్నా మళ్ళీ తీస్తాము, లేదు పూర్తయ్యాక కరెక్ట్గా ఇంప్లాంట్ ప్లేస్మెంట్ జరిగిందా లేదో కూడా చెక్ చేసుకుంటాం.